లైట్స్ ఆఫ్ చేయాల్సింది ప్రార్థిస్తున్నాం. ప్లే చేయండి.
సత్తెన్న. ధిక్కార జెండా ఎగరేసిన మొనగాడు ముచ్చర్ల సత్తెన్న. శ్రీ సంగంరెడ్డి ముచ్చర్ల సత్యనారాయణ తొలి, మధ్య, మలిదశ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని నిరంతరం తెలంగాణ కోసం పరితపించిన నికార్సైన తెలంగాణ ఉద్యమకారుడు. సత్తెన్నది హన్మకొండ పట్టణానికి ఆనుకొని ఉండే ముచ్చర్ల గ్రామం తన ఇంటి పేరుగా స్థిరపడిపోయింది. బాల్యం నుంచి ఆటలు, పాటలు, బుర్రకథలు, ఇంకా రకరకాల కళల పట్ల ఆకర్షణతో సృజనాత్మక వ్యక్తిగా తయారు కావడానికి బాల్యంలోనే బీజాలు పడ్డాయి. తనది దాసిపెట్టిన చరిత్ర, రాయబడిన సాహిత్యం వెలుగులోనికి రానివ్వని కోణాలు అనేకంగా ఉన్నాయి.
పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం కన్నా ముందే తెలంగాణను ఆంధ్రాలో విలీనం చేయొద్దు అంటూ అప్పుడే మీరు గళమెత్తారు. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులన్నింటినీ అద్దం పడుతూ ఆ రోజుల్లోనే పాట రాశారు కదా, ఆ అనుభవాల విశేషాలు చెప్పండి ఒకసారి.
ఏమి లేదు, అదొకే రజాకార్ మూమెంట్ జరిగింది. రజాకార్ల మూమెంట్ జరిగినప్పుడు ఇక్కడి నుంచి వరంగల్ నుంచి చాలామంది పోయారు, వ్యాపారస్తులు అటువంటి వాళ్ళంతా విజయవాడ పోయారు. పోతే ఇళ్ళ కిరాయిలు పెంచిండ్రు, కూరగాయల ధరలు పెంచిండ్రు, వాళ్ళకు ఏది దొరకకుండా చేసిండ్రు, ప్రతి వస్తువులు వీళ్ళకి అందుబాటులో లేకుండా చేసిండ్రు వాళ్ళు. అదంతా వాళ్ళు వచ్చి ఆ గొడవలను చెప్పుకున్నారు ఇక్కడ చాలా మంది. అప్పుడే నేను high school students president, intermediate college students union ప్రెసిడెంట్గా ఉంది కదా, ఆ విషయాన్ని బాగా నాకు అవగాహన వచ్చింది. అప్పుడే ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ మూవ్మెంట్ తీసిన వల్ల నేను ముఖ్యమైన పాత్ర వహించిన నేను. ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. అందుకని అది కొత్తదేం కాదు. వాళ్ళ ఆలోచన క్యారెక్టర్ గురించి అప్పటి నుంచే నాకు ఆ అవగాహన వచ్చింది. నాకు లెక్చరర్లు కూడా మేము లెక్చరర్లకు వ్యతిరేకంగా కూడా వాళ్ళు మాట్లాడుతుంటే మేము ఇతనికి వచ్చి మేము చర్చలు చేసుకునేది విద్యార్థులు గిట్లా. అందుకని అది అది కొత్త ఏం కాదు. అయితే అల్టిమేట్గా ఫజల్ అలీ కమిషన్ వచ్చి ఫజల్ అలీ కమిషన్ వస్తే దానికి వ్యతిరేకంగా ఎట్లా ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనే ఆలోచన వాళ్ళకు ఉంటే నేను ఇక తట్టుకోలేకపోయినా ఆ విషయాన్ని తట్టుకోలేక నేను తెలంగాణ సోదరా తెలుసుకో నీ బ్రతుకు మోసపోటివ నీవు మోసపడుతావు. ఇట్లా తెలంగాణ సోదరా తెలుసుకో నీ బ్రతుకు మోసపోటివ నీవు మోసపడు.